హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to Eastcoast Weatherman channel అండి. చాలా రోజుల తర్వాత నేనైతే వీడియో చేయడానికి మీ ముందుకైతే వచ్చేసాను. సో కొన్ని రోజుల క్రితంగా మనము కొంచెం బిజీగా ఉండడం కారణంగా వీడియో అయితే నేను అప్డేట్ చేయలేకపోయాను. సో మీ ముందుకు మళ్ళీ ఈరోజు వచ్చి కొంచెం అప్డేట్స్ అనేవి మనకు ఉన్నాయన్నమాట. రానున్న రోజుల్లో వర్షాలు అయితే పెరిగే అవకాశం ఉంది కాబట్టి నేనైతే మళ్ళీ మీ ముందుకు ఈరోజు రావడం జరిగింది. సో ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా మనం రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా మనం గత నెలలో చూసుకుంటే నైరుతి చాలా త్వరగా వచ్చింది. చాలా త్వరగా వచ్చి జూన్ మొదటి వారంలోనే మనకి నైరుతి పనులు మందగించాయి. సో నైరుతి పనులు మందగించడం కారణంగా మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత గత వారం రోజులుగా పెరిగిన పెరిగిన పరిస్థితి కనిపించింది. కానీ ప్రస్తుతానికి మళ్ళీ మనకి బంగాళాఖాతంలోని పరిస్థితులు మారబోతున్నాయి. బంగాళాఖాతంలో మనకి కొత్తగా ఒక ఉపరితల ఆవర్తన ప్రభావం అయితే ఉండే అవకాశం అయితే రానున్న రోజుల్లో ఉంది. ఇది అల్పపీడనం కూడా మారే సూచనలు కనిపిస్తున్నాయి. సో దీని ప్రభావంతో మనకి రానున్న రోజుల్లో అటు రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాల్లో మనకి విస్తారంగా వర్షాలు పెరిగే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో దీని ప్రభావంతో ఎన్ని రోజులు వర్షాలు ఉండబో ఉండబోతున్నాయి, ఇంకా ఏ జిల్లాలో అధికంగా దీని ప్రభావం ఉండబోతుంది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ఒకసారి ప్రజెంట్ శాటిలైట్ ఇమేజ్ ఒక్కసారి చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతం ఒక ద్రోణి ప్రభావం, అంటే ఒక అల్పపీడన ద్రోణి ప్రభావం అయితే మనకి ప్రస్తుతం కొనసాగుతుంది. ముఖ్యంగా నాగపూర్ అటు విదర్భ ప్రాంతం నుంచి ఇటు దక్షిణ పశ్చిమ తెలంగాణ మీదుగా మనకి రాయలసీమ అటు ఉత్తర తమిళనాడు వరకు కూడా ఈ ప్రాంతం నుంచి, అంటే విదర్భ, దక్షిణ పశ్చిమ తెలంగాణతో పాటుగా మనకి రాయలసీమ మీదుగా ఉత్తర తమిళనాడు వరకు కూడా ఒక ద్రోణి అనేది కొనసాగుతుంది. సో దీని ప్రభావంతో వచ్చేసి మనకి గత రెండు రోజులుగా కొంచెం యాక్టివిటీ అనేది అటు తెలంగాణ, ఇటు రాయలసీమలో, ఉత్తర తమిళనాడు ప్రాంతాల్లో కొంచెం మనకి వర్షాలను పెరిగా పెరిగాయి పెరగడం గమనించాము. అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా కొన్ని చోట్ల వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రజెంట్ కూడా చూసుకుంటే మనకి ఈరోజు మధ్యాహ్నకాల సమయం నుంచి కూడా దక్షిణ తెలంగాణ అంటే ముఖ్యంగా నల్గొండ, మహబూబ్ మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా మనకి వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల్ ఈ తదితర ప్రాంతాల్లో మనకి విస్తారంగా భారీ ఉరుములతో వర్షాలు కురుస్తున్నాయి. సో ఈ వర్షాలు వచ్చేసి మనకి రాగల రెండు మూడు గంటల్లో కర్నూలు, నంద్యాల, అదేవిధంగా ప్రకాశం, పల్నాడు జిల్లాలకు విస్తరించే అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు రాత్రికాల సమయంలో అనంతపురం, సత్యసాయి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో కూడా కొన్ని వర్షాలు, కడప జిల్లాలో కూడా కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే మనకి ఈరోజు రాత్రికాల సమయంలో మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ఇప్పుడు నేను వీడియో తీస్తా వీడియో తీస్తున్న సమయం వచ్చేసి నాలుగు ముప్పై రెండు నిమిషాలు, అంటే ఈవినింగ్ టైం అవుతుంది. సో ఈ రోజు రాత్రికాల్లో కొన్ని రాయలసీమ జిల్లాలో మనం వర్షాలు చూసే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. సో ఇది ఇలా ఉండగా ఒకసారి రాగల మూడు రోజుల వాతావరణ పరిస్థితి చూసుకుందాం. అంటే ఏదైతే ఈ ద్రోణి ప్రభావం రాగల మూడు రోజుల వరకు ఉండే అవకాశం ఉంది. కానీ మనకి పదవ తారీఖు లేదా పదకొండవ తారీఖున ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఏర్పడుతుంది. దాని ప్రభావంతో రాయలసీమ జిల్లాల్లోనే కాకుండా కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు పెరిగే అవకాశం అయితే మనకి రాగల రెండు మూడు రోజుల్లో కనిపిస్తుంది. ప్రజెంట్ ప్రస్తుతానికైతే రాగల మూడు రోజులు రాయలసీమ జిల్లాలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఈ ద్రోణి ప్రభావంతో కనిపిస్తుంది, రాయలసీమ అటు తెలంగాణ జిల్లాలో. కానీ రాగల మూడు రోజుల్లో తర్వాత అంటే మూడు రోజుల తర్వాత అంటే పదవ తారీఖు లేదా పదకొండవ తారీఖు దగ్గరలో మనకి అటు కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా వర్ష ప్రభావం పెరిగే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో ప్రజెంట్ ఈ ద్రోణి ప్రభావంతో రాగల మూడు రోజులు వర్షపాతం వివరాలు జిల్లాల వారీగా అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఒకసారి రాగల మూడు రోజుల ప్రభావం మూడు రోజుల పాటు ఈ యొక్క ద్రోణి ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా అనంతపురం, సత్యసాయి జిల్లాతో పాటుగా అన్నమయ్య, అదేవిధంగా కర్నూలు, నంద్యాల, చిత్తూరు, కడప జిల్లాల్లో మనకి అనేక ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మధ్యాహ్న కాల సమయం నుంచి అర్ధరాత్రి సమయం వరకు ఉండే అవకాశం అయితే వివిధ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఈరోజు ఎనిమిదో తారీఖు ఆ రోజే ఆల్రెడీ యాక్టివిటీ స్టార్ట్ అయింది. కానీ రేపు తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తారీఖు వరకు ఆల్మోస్ట్ వచ్చే మూడు నాలుగు రోజుల పాటు కూడా రాయలసీమ జిల్లాలు ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప, అదేవిధంగా శ్రీ సత్ చిత్తూరు, అన్నమయ్య జిల్లాలతో పాటుగా తిరుపతిలో కొన్ని భాగాలు, ప్రకాశం, పల్నాడులో కూడా మనకి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే రాగల మూడు నాలుగు రోజుల్లో కనిపిస్తుంది. అటు తెలంగాణలో వచ్చేసరికి పశ్చిమ తెలంగాణ అంటే వికారాబాద్, సంగారెడ్డి, అదేవిధంగా మనకి గద్వాల్, నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాతో పాటు అటు నల్గొండ జిల్లాలో కొన్ని భాగాల్లో మనకి విస్తారంగా ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు అయితే మనకి నమోదయ్యే అవకాశం అయితే రాగల మూడు నాలుగు రోజుల్లో ఈ ద్రోణి ప్రభావంతో కనిపిస్తుంది. హైదరాబాద్లో కూడా మనకి రాగల మూడు రోజుల్లో చాలా ఎక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి సాయంకాల సమయాల్లో, రాత్రికాల సమయంలో చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. క్షమించండి. అటు మనకి కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. మెయిన్గా వచ్చేసి రాగల మూడు రోజుల్లో కోస్తాంధ్రలో కొన్ని ప్రాంతాలకు మాత్రమే, అంటే ఉత్తరాంధ్రలోని కాస్తంత సముద్రానికి దూరంగా ఉండే భాగాలు, అదేవిధంగా గోదావరి జిల్లాలో కాస్తంత సముద్రానికి దూరంగా ఉండే భాగాలు, అదేవిధంగా మధ్యాంధ్ర జిల్లాలు అంటే ఎన్టీఆర్, అదేవిధంగా మనకి గుంటూరు, ఏలూరు, అల్లూరి సీతారాం జిల్లా, పార్వతీపురం, అనకాపల్లి, కాకినాడలో లోపల భాగాలు, అదేవిధంగా విజయనగరం, శ్రీకాకుళం ఇటువంటి భాగాల్లో మనకి సముద్రానికి దూరంగా ఉండే కోస్తాంధ్ర ప్రాంతాల్లో కూడా రాగల మూడు రోజుల్లో అక్కడక్కడ మనం ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. సో ఓవరాల్గా చూసుకుంటే రాగల మూడు రోజుల్లో రాయలసీమ జిల్లాలో అధికంగా వర్షాలు కాన్సన్ట్రేట్ చేయనున్నాయి. దాని తర్వాత పశ్చిమ దక్షిణ తెలంగాణలో కూడా కొంచెం వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. కానీ ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో మనకి కొంచెం కొంచెం చెదురుమదురుగా మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే రాగల మూడు రోజుల్లో మనకు కనిపిస్తుంది. ఇదండి మనం చూసుకుంటే ఏదైతే ఈ ద్రోణి ప్రభావంతో వచ్చే మూడు రోజులు అంటే ఈ రోజు ఎనిమిదో తారీఖు, తొమ్మిది, పది, పదకొండో తారీఖు వరకు రాయలసీమ జిల్లాలతో పాటు రాయలసీమ జిల్లాలతో పాటుగా దక్షిణ తెలంగాణ జిల్లాలు, అటు కొన్ని పశ్చిమ తెలంగాణ జిల్లాలలో మాత్రమే మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మిగతా కోస్తాంధ్ర జిల్లాలు, మిగతా తెలంగాణ జిల్లాలో స్వల్పంగా మాత్రమే వర్షాలు చూసే అవకాశం అయితే రాగల మూడు రోజుల్లో కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు మెయిన్ ఫేజ్ అంటే ఈ వచ్చే వారం వ్యాప్తంగా కూడా మనం అప్డేట్ చెప్పుకుంటున్నాం కాబట్టి మూడు రోజులు అయిపోయింది, తొమ్మిది పది పదకొండు. ఇప్పుడు పన్నెండు పదమూడు పద్నాలుగు పన్నెండు పదమూడు పద్నాలుగు తారీఖుల్లో మనకి బంగాళాఖాతంలో ఒక కొత్త ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఏర్పడుతుంది. ఒకసారి ఒకసారి నేను పిక్చర్లో పెడుతున్నాను చూడండి. ఒక కొత్త ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడుతుంది. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం మనకి కాస్తంత మచిలీపట్నం అటు ఒంగోలు పరిసర ప్రాంతాల వైపు రానుంది. అంటే ఏంటంటే మధ్యాంధ్ర జిల్లా మధ్యాంధ్ర దక్షిణ కోస్తాంధ్ర దగ్గరకు వస్తున్నందున అటు కోస్తాంధ్రతో మొత్తం కోస్తాంధ్రతో పాటుగా ఇటు రాయలసీమ జిల్లాలో కూడా, అంటే రాయలసీమ జిల్లాలో అనేక ప్రాంతాలు, అటు తెలంగాణలో కూడా చాలా ప్రాంతాల్లో మనకి విస్తారంగా భారీ ఉరుములతో కూడిన వర్షాలు పన్నెండు పదమూడు పద్నాలుగవ తారీఖున మనం చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. చెప్పాలంటే వచ్చే మూడు రోజులు కొంచెం కోస్తాంధ్ర జిల్లాలో తక్కువగా ఉన్న పన్నెండవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు మొత్తం అన్ని సమస్త కోస్తాంధ్ర తెలంగాణ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఒకసారి చూసుకున్నట్లయితే చార్ట్లో కూడా మనకి పన్నెండవ తారీఖు పద్నాలుగు పదమూడు పద్నాలుగో తారీఖుల్లో రాయలసీమతో పాటుగా కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. కానీ రాయలసీమ జిల్లాల్లో రేపటి ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యాయి, కానీ రేపటి నుంచి మరింత విస్తారమై పద్నాలుగవ తారీఖు వరకు కొనసాగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కానీ పద్నాలుగవ తారీఖు తర్వాత రాయలసీమ జిల్లాల్లో మనకి వర్షాలు తగ్గే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కానీ కోస్తాంధ్రలో మనకి పద్నాలుగు తర్వాత కూడా కొనసాగుతాయి. ఎందుకంటే రాయలసీమలో తొలుత స్టార్ట్ అయ్యి తొలుత ఎండ్ అవుతాయి. రాయల కోస్తాంధ్ర జిల్లాల్లో లేట్గా స్టార్ట్ అయ్యి లేట్గా ఎండ్ అవుతాయి అన్నమాట. అంటే రాయలసీమ జిల్లాలో వర్షాల పీరియడ్ తొమ్మిది నుండి పద్నాలుగు, కోస్తాంధ్ర జిల్లాల్లో పన్నెండు నుంచి పదహారు లేదా పదిహేడు వరకు కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు కనిపిస్తుందండి. ముఖ్యంగా అప్డేట్ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏంటంటే గుర్తు అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి రాయలసీమ జిల్లాల్లో వర్షాలు వచ్చేసి త్వరగా స్టార్ట్ అవుతాయి, త్వరగా ఎండ్ ఎండ్ అవుతాయి. కానీ కోస్తాంధ్ర జిల్లాల్లో కొంచెం లేటుగా వర్షాలు స్టార్ట్ అయ్యి కొంచెం లేటుగానే మనకి ఎండ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇటు తెలంగాణలో ఏంటంటే మనకి అటు అంటే మొత్తం వచ్చే వారం అంతా కూడా వర్షాలు ఉంటాయి. కానీ తొలుత దక్షిణ పశ్చిమ తెలంగాణలో వర్షాలు ఉంటాయి, అంటే రాయలసీమకి దగ్గరగా ఉండే జిల్లాల్లో. తర్వాత ఉత్తర మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో కోస్తాంధ్రలో ప్రారంభమయ్యే సమయానికి ఆ ప్రాంతాల్లో కూడా ప్రారంభమయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. That's all for now అండి. రేపటి నుంచి నేను వీడియో డైలీ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఈ రైతులందరూ కూడా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే మందగించిన నైరుతి పవనాలు రానున్న వారంలో బలం పుంజుకొని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిపించే అవకాశాలు మనకి స్పష్టంగా కనిపిస్తున్నందున అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవడానికి ప్రయత్నించమని ఈ వీడియోలో మనం చేస్తూ అందరికీ సెలవండి. మరొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. Signing off East Coast weather.